Nitin హీరోగా, శ్రీలీల హీరోయిన్గా నటించిన లేటెస్ట్ మూవీ ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్. ఈ సినిమాకి వక్కంతం వంశీ దర్శకత్వం వహించాడు. ఇందులో నితిన్ జూనియర్ ఆర్టిస్ట్గా, పోలీస్ ఆఫీసర్గా డిఫరెంట్ షేడ్స్తో కూడిన రోల్లో నటించాడు. కామెడీ వర్కవుట్ అయినా కథలో బలం లేకపోవడంతో ఈ మూవీ ఫెయిల్యూర్ను మూటగట్టుకుంది. సీనియర్ హీరో రాజశేఖర్ పోలీస్ ఆఫీసర్గా ఓ ఇంపార్టెంట్ రోల్లో కనిపించాడు. ఈ సినిమాకు హరీష్ జయరాజ్ సంగీతాన్ని అందించాడు. నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డి ఈ సినిమాను నిర్మించాడు. ఈ మూవీ సంక్రాంతికి ఓటీటీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. తనకు అచ్చొచ్చిన కామెడీ కమర్షియల్ జోనర్లో నితిన్ చేసిన ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్ ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్లు సమాచారం. సంక్రాంతి వీక్ నుంచే నితిన్ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కాబోతున్నట్లు సమాచారం.